విద్యార్థులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా చూడాల్సిన బాధ్యత అధికారులపై ఉందని రాష్ట్ర మంత్రి టీజీ భరత్ అన్నారు. శనివారం కర్నూలు నగరంలోని ప్రభుత్వ అతిథి గృహంలో ఆయన సర్వశిక్ష అభియాన్ అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ పాఠశాలలో నెలకొన్న సమస్యలను తన దృష్టికి తీసుకురావాలని, వాటిని పరిష్కరించే దిశగా కృషి చేస్తారని అధికారులకు సూచించారు. విద్యార్థులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా చూడవలసిన బాధ్యత విద్యాశాఖ అధికారులపై ఉందన్నారు. సమావేశంలో సర్వశిక్ష అభియాన్ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఉన్నాయి నా ప్రకారం కొన్ని చోట్ల ఉంది నాకు మైండ్లో తులసి.
అనదర్ ఇష్యూ, సెంట్రల్ గవర్నమెంట్ సంబంధించి రాష్ట్రంలో
మహేష్ గారు కూర్చోండి.
కేంద్ర ప్రభుత్వ సంస్థలు రాష్ట్రంలో ఇప్పటి వరకు ఎస్టాబ్లిష్ కాలేదు సార్. ఉండేవి కూడా కాపాడుకోలేని పరిస్థితి లెవెల్ సెంట్రల్ యునాని.
యునాని కదా, అదే ఆపోజిట్.
కానీ ఇక్కడ లాస్ట్ వైసీపీ గవర్నమెంట్లో ఒక ఎకరా కూడా కేటాయించలేదు సార్. యాక్చువల్గా అంటే అదర్ మనం తమిళనాడు ఇటు
పిలుస్తా వాళ్ళని కూడా. ఇది మీకు సంబంధం కాదు కానీ అది ఉన్నారు, అది సపరేట్ కమిటీ ఉంది అనుకుంటా దానికి.
ల్యాండ్.